team india న్యూజిలాండ్ని ఓడించడానికి కారణం Varun Chakravarthy కాదని షాకింగ్ కామెంట్స్ చేశాడు rohit sharma. మరి ఈ గెలుపుకి అసలు కారకులు ఎవరని రోహిత్ చెప్పాడో ఈ వీడియోలో తెలుసుకుందాం. team india న్యూజిలాండ్ని నలభై నాలుగు పరుగుల తేడాతో ఓడించాక పోస్ట్ మ్యాచ్ ప్రెజెంటేషన్లో రోహిత్ మాట్లాడుతూ, ఈ మ్యాచ్ గెలిచి టేబుల్ టాపర్గా నిలవడం మాకు చాలా ముఖ్యమైంది. చెప్పాలంటే న్యూజిలాండ్ చాలా అద్భుతమైన టీం. రీసెంట్ టైమ్స్లో ఆ టీం మంచి ప్రదర్శనలే చేసింది. అయితే మేం పవర్ ప్లేలోనే మూడు వికెట్లు కోల్పోయాక అక్షర్ పటేల్, Shreyas Iyer లు అద్భుతమైన భాగస్వామ్యం నెలకొల్పారు. వాళ్ళ వల్లే మేం పోరాడే స్కోర్ చెయ్యగలిగాం. లేదంటే రిజల్ట్ వేరేలా ఉండేదేమో. మాకు క్వాలిటీ బౌలర్స్ ఉండడంతో ఆ టార్గెట్ని కాపాడుకోగలమనే నమ్మకంతో, ఆత్మవిశ్వాసంతో బరిలోకి దిగాం. ఇక Varun Chakravarthy ఓ డిఫరెంట్ బౌలర్. తను ఎలాంటి ప్రదర్శన ఇస్తాడో చూడాలనే ఈ మ్యాచ్లో ఆడించాం. అయితే తను ఏం చేయగలడో మాకు చూపించేశాడు. ఈ సూపర్ పర్ఫార్మెన్స్ బాగున్నా ఇప్పుడు టీం కాంబినేషనే మాకు పెద్ద తలనొప్పిగా మారనుంది. సెమీఫైనల్ కోసం ఏం చెయ్యాలి అన్నది ఇప్పటి నుండే గట్టిగా ఆలోచించాలి. అయితే Varun Chakravarthy బంతుల్ని అంచనా వేయడం, అర్థం చేసుకోవడం చాలా కష్టం. ఇక లిమిటెడ్ cricket లో మొమెంటం చాలా కీలకం. అందుకే మేము ఎప్పుడు గెలుపు కోసమే ప్రయత్నిస్తాం. ఆటలో తప్పిదాలు జరగడం కామన్, కానీ వాటిని వీలైనంత త్వరగా సరిదిద్దుకోవడమే ముఖ్యం. ఇక ఆసీస్తో సెమీఫైనల్ మ్యాచ్ రసవత్తరంగా జరగడం ఖాయం. ఐసీసీ టోర్నీలలో ఆస్ట్రేలియాకి చాలా మంచి రికార్డు ఉంది. మేం పరిస్థితుల్ని మాకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం తప్పకుండా చేస్తాం. ఆ రోజు ఏం చేయాలన్న దానిపైన మాత్రమే మా ఫుల్ ఫోకస్ ఉంటుంది. ఆ మ్యాచ్ కోసం మేం కూడా చాలా ఉత్సాహంగా ఉన్నాం అని అన్నాడు హిట్ మ్యాన్ rohit sharma. మరి బాస్, రోహిత్ ఇంటర్వ్యూని తెలుగులో విన్నందుకైనా ఒక్క లైక్ కొట్టేయచ్చుగా బాస్. ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ దిల్ సే thank you, thank you boss.